谢谢。 మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్లు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పేమా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పారు కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళు బలవంతం చేస్తే బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా మీరు కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం చేయాలో చూద్దాం కదా అందులో ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా అది ఏం చేయాలో చూద్దాం అంటే మాట్లాడారు

మీ వరకు ఎవరు భర్వంతంగా మిగిలిన వాళ్ళందరూ ఎందుకు మీరు ఎందుకు వెళ్ళారు కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది ఒక రెండు యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించడం అలా చెప్పాను కదా మెసేజ్ ఇచ్చాం రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పండి ఇది ఆ రోజు మనం చెప్పాం కదా అసలు మీరు ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు పొద్దురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం వస్తున్నారు మీకు ఎవరుంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు ఇది మాటలు వీళ్ళు మాట్లాక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అది మనం ఉన్నారు మీరు ఎవరు చేయలేదు మీరే చేశారు అనవసరం ఎందుకంటే టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారు అందరూ చేయలేదు ఇప్పుడు లాగా స్టేట్ లో వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు